అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు నన్ను కాస్త ప్రేమగా చూడరు. రచన అప్పరాజు నాగజ్యోతి గారు. తాత గట్టిగా మాట్లాడకు, నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది, నీ గదిలోకి పో అని అంటూ గదిలో నుండి మనవరాలు. కంపు కొడుతున్నావు తాత, ఇక్కడ నుండి వెళ్ళు, చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అంటూ మనవడు. చాచా, సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా, మనిషికో మాట అన్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని అంటూ కోడలు. చీత్కరిస్తున్నారమ్మా ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు. ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే ధడేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసిందమ్మా కోడలు. నాన్న చెబుతుంది వింటుంటే నాకు కళ్ళనీళ్లు ఆగటం లేదు. జైల్లో ఉన్నట్లుగా ఉందమ్మా అక్కడ. నేను హాల్లోకి రాకూడదు, చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా. ఉదయమే ఒక పళ్ళెంలో అన్నీ వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు. ఇక ఆ తర్వాత తొంగి చూడరెవరు. రోజంతా వెనకాలనున్న ఆ చిన్న గదిలోనే బిక్కుబిక్కుమంటూ గడపటం నా వల్ల కావటం లేదు. నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి? చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను ఒక్కసారి చూస్తే నా మనసు ద్రవించిపోయింది. ఒకప్పుడెప్పుడు తమ్ముడి దగ్గరే ఉంటారు, అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలోనూ ఉండొచ్చుగా నాన్న, మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండటమే విధాయకం, పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండటమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకొని నాకు ఇంత ముద్ద వెయ్యండమ్మా అని అన్నట్లు దీనంగా అర్థించటం నా మనసును కలచివేస్తుంది. అమ్మ ఉన్నంతకాలం బాగానే నడిచినా ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్లుగా అయింది. బతికున్ననాళ్ళు నాదాకా ఏదీ రానీయకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది. అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు. డబ్బు సంపాదించటం నా ధర్మం, ఇంటిని నడపటం ఆవిడ విధి అని అనుకునేవాడిని. అంతేనా, దుబారా చేస్తుందేమో అన్న భయంతో ఇంటి ఖర్చులకి కూడా ఆచితూచి డబ్బులు ఇస్తూ ఉండేవాడిని. దాంతో సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమీ అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ. ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చీరో చిన్న మెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు. కడదాకా అలాగే బతికింది మీ అమ్మ. నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పేర రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది. కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అని అంది. మగాడిని అన్న అహంతో ఆ వేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు. నా దుస్తుల్ని చూసి లోపలికి రానివ్వలేదు. తనకు తానే చెప్పుకుంటున్నట్లుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను. నాకంటే 10 ఏళ్లు చిన్నది మీ అమ్మ. నా తర్వాత తను పోతుంది అని అనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుంది అని నేనెన్నడూ ఊహించలేదు. పోనీలే, వెళ్ళిపోయి తను సుఖపడింది. పాపి చిరాయివన్నట్లు నేనేమో ఇలా, అంతా నా ప్రారబ్ధం అని అంటూ నాన్న తల బాదుకుంటూ ఉంటుంటే, ఊరుకోండి నాన్న, కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారు కదా, అన్నీ సర్దుకుంటాయి, మీరు బాధపడకండి, క్రికెట్ మ్యాచ్ వస్తుంది, టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకుని వచ్చి ఆ గ్లాసుని నాన్న చేతికి అందించాను. నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా, మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికొచ్చి నిన్ను అల్లుడు గారిని ఇబ్బంది పెడుతున్నాను అని అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న. అయ్యో, ఇందులో ఇబ్బందేముంది నాన్న, కూతురిగా నేను మాత్రం చెయ్యలేనా మీకోసం అని అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ. క్రికెట్ పైన ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లీనమయ్యారు నాన్న. కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను. నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. అలాగని ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు. మార్గం ఏదీ కానరావటం లేదు. తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడినట్లవుతుందేమో అని భయం. అప్పటికి మొన్న చూచాయిగా చెప్పాను వాడికి. దానికి వాడు, నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క, నాన్నని నేను బాగా చూసుకోవటం లేదు అని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకుని వెళ్ళి నెత్తిన పెట్టుకొని చూసుకోండి అనేశాడు. నన్ను చెల్లిని కలిపేసి. ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ పిసరంత బంధము పుటుక్కున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను. నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ అందుకు మా వారు సుముఖంగా లేరు. మా అమ్మ నాన్నల్ని చూడటం కొడుకుగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకొని చూసుకున్నాను. ఈ ఇంటి కోడలిగా, నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకి అన్నీ ఓపిగ్గా చేశావు. అమ్మ పోయిన ఈ 4 మాసాల నుండే కదా నీకు కాస్త ఖాళీ చిక్కింది. ఇప్పుడు నీకు కూడా వయసు అయిపోయింది కదా, ఆరోగ్యము అంతగా బాగోలేదు. మళ్ళీ మీ నాన్న బాధ్యతను నెత్తిన పెట్టుకుని అనవసరంగా హైరానా పడకు. మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు, వయసులో ఉన్నారు కదా, వాళ్ళు ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి. వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చూసుకోవటం చూస్తూనే ఉన్నాం కదా. అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి. అంతేకాని నేనింతే చేస్తా, లేదంటే మీ పైన వదిలేస్తా, మీరు చూసుకోండి అని అనటం కరెక్టు కాదు. కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరిట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు. కానీ బాధ్యత విషయానికొస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు. తల్లిదండ్రుల్ని చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం.
అతని కష్టాలు అతన్ని పడని, ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కి రాసిచ్చేయటం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు. అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అని అన్నారాయన. ఆయన మాటలు కఠోరంగా ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను నోరెత్తనివ్వలేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్కా అని అడిగిందది. ఏం చెప్పమంటావులే చిన్ని, నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అని అంటూ మెల్లగా నాన్న పరిస్థితిని వివరించి చెప్పాను. నాన్నని వాళ్ళసలా ఇంట్లో సభ్యుడిగా గుర్తించటం లేదే, నాకేం చెయ్యాలో పాలు పోవటం లేదు చిన్ని అని అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో మా వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను. ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది. అక్క, 4 రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది. నాన్నకెప్పుడు హాల్లో సోఫాలో కూర్చోవటమే అలవాటు కదా, ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే, హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటుందని, వదినకి ఓసిడి కాబట్టి ముతక పంచె మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నని చూస్తుంటే ఆవిడకు చిరాకుతో తలనొప్పి వస్తుంది అని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడన్నయ్య. ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయింది. కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాలుతుంటే వదినకు పర్వాలేదా మరి అని నేనంటే, ఇంతకంటే బాగా చూసుకోవటం నా వల్ల కాదు, మీ ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారే అని అంటూ 5 లక్షలిచ్చాడు కదా, కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేశాడు. మాకిచ్చింది 5 లక్షల రూపాయలే కదా, నీకిచ్చింది 2 కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు ఠపీమని ఫోన్ పెట్టేశాడు. ఛాఛా, ఏం మాటలే అవి, కేవలం డబ్బులిస్తేనేనా తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవటం ఏంటి అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతారు. నువ్వన్నది నిజమేలే అక్క, కానీ ఏమైనా నాన్న ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్లలో. ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అని అనిపిస్తుంది అని అంది దిగాలుగా. వాతావరణం వేడెక్కుతుందని నేనిక మాట మారుస్తూ, మా ఆడపడుచు కూతురు పెళ్లి కుదిరిందే, పైనెల 23న వైజాగ్లో చేస్తున్నారు. పెళ్లికి 10 రోజుల ముందర రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు. ఒక్కగానొక్క మేనకోడలు, వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకి కూడా ఉంది. అన్ని రోజుల పాటు మేం వెళితే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కులేక మరింత ఒంటరి అవుతారేమో అని నేను ఆలోచిస్తున్నాను అని అన్నాను. అలాగైతే ఆఫీసులో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క, మీరు పెళ్లికి వెళ్ళి తిరిగొచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను. నాకు నాన్నని చూడాలి అని అనిపిస్తుంది అన్న చిన్ని మాటలకు నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది. 15 రోజుల తర్వాత, అక్క మీరు పెళ్లికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను. నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని, నీ వీలు చూసుకునేరా. ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులొచ్చాయి. ఏమైందో తెలీదు కానీ నాన్నని వదిన నెత్తిన పెట్టుకుని చూసుకుంటుందంటే అతిశయోక్తి కాదు. హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నని చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటుంది. నిజమా? నమ్మలేకపోతున్నానే. మొత్తానికి కథ సుఖాంతమైందన్నమాట అని అంది చిన్ని ఆనందంగా. అన్నట్లు చిన్ని, నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా? ఎందుకు గుర్తులేడు? నాన్నగారి పెద్దమ్మ కొడుకు. అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి 2 సార్లైనా వచ్చేవాడు కదా. వస్తూ తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతూ ఉండేవాడు. ఒక్కోసారి ఏదైనా తినాలి అని అనిపించినప్పుడు శంకరం పెదనాన్న వస్తే బాగుండు అని అనుకునేవాళ్ళం కదే అని అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చుకుంది చిన్ని. అవునే, ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికొచ్చారు. అదేమిటే బుజ్జి, మీ నాన్న అంత డేలా పడిపోయాడు? వాడు ఇదివరకటి మాదిరిలా అస్సలు లేడు. మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగతీసినట్లుగా ఉంది. దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా కరువైనట్లుగా అనిపించింది. ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అని అంటూ బాధపడ్డాడు. ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్లున్నారాయన. అందుకే ఆయన వద్ద నాకేమీ దాచాలి అని అనిపించక ఉన్నది ఉన్నట్లుగా చెప్పేశాను. నేను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలోనే మీ తమ్ముడు మరదల వరుస బాగానే గమనించానులే. చీమకు కూడా అపకారం తలపట్టిని గంగిగోవు లాంటివాడు మీ నాన్న. అలాంటి మనిషిని తనకేమీ పట్టనట్లు ఆ దేవుడు వదిలేయుడులేమ్మా, అంతా మంచే జరుగుతుంది, త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అని అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడాయన. ఏ ముహూర్తాన అన్నాడో కానీ ఆయన చెప్పినట్లే పరిస్థితి చక్కబడింది. పెదనాన్న వాక్కు అమోఘం. నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికీ, చిన్ని లైన్లోనే ఉన్నావా అని అంటూ కాస్త గట్టిగా పిలిచాను. ఉన్నానక్క, ఆలోచిస్తుంటే నాకెక్కడో తేడా కొడుతుంది. అసలు అన్నా వదినలో మార్పుకి కారణం ఏమిటి? శంకరం పెదనాన్నేమో అని నా డౌటు. కాదు కాదు, నిస్సందేహంగా ఆయనే.
ఆయన ఘటికుడు, ఖచ్చితంగా ఏదో మాటల గారడీ చేసి వాళ్ళని మార్చేసుంటాడు అని అంది. చిన్ని ఎప్పుడూ చాలా తెలివిగా ఆలోచిస్తుంది. అది చెప్పినట్లే జరిగుండొచ్చు బహుశా. నిజమేనే, ఆ తర్వాత 2 సార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్లుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది. చిన్ని, శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే, ఆయనకి 100 ఏళ్ల ఆయుషు, కాన్ఫరెన్స్ కాల్ పెట్టు అని అంది చిన్ని. రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక, ఏమే చిన్ని, 4 రోజుల క్రితం మీ నాన్నని కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని తెగ నవ్వుకున్నాడు. అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకి వాళ్ళ పైన బెంగలేదు. దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలచుకుంటూ ఉన్నారు. నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చేసుకొని మరీ ఇక్కడికి వచ్చి నాన్నని చూసి వెళుతూ ఉండమ్మా. ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవటానికి మించి వాడికి కావాల్సింది ఏముంది చెప్పు. మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే. పిల్లల పలకరింపే కదా మాకు ప్రాణం పోసేది. పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాము. చిన్ని అయితే బాగా ఏడ్చేసింది. నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న, తప్పకుండా వస్తాను. ఎప్పట్లా వారం 10 రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్లుగా వస్తాను అన్నదాని మాటలకు పెదనాన్న చాలా సంతోషించారు. ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టేయబోతుంటే, ఆగాగు పెదనాన్న, ఒక విషయం చెప్పు. నువ్వు ఏం మంత్రం వేసి మా అన్న వదిలిని మార్చావు? వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు అని అక్క చెప్పింది అని అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని. దాని మాటలకి పెద్దగా నవ్వేసి, మంత్రమూ లేదు తంత్రమూ లేదే, ఆయన పెద్ద చదువులు చదివి విదేశాల్లో తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి? దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న. హతోస్మి, అయితే అన్నా వదినలో మార్పుకి కారణం పెదనాన్నే అనమాట. ఇక అది ఒక చిదంబర రహస్యమే అని అంది చిన్ని. అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యాన్ని బట్టబయలు చేసింది. కూచిమంచి శంకరం గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి. 7 పదుల వయసులోనూ అలుపెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి శంకరం గారు కన్న తల్లిదండ్రులని వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనాపాలనా చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లలు ఎందరినో ఆయన తనదైన శైలిలో దారికి తెచ్చారు. ఆస్తులని తమ పేరుట గిఫ్టుగా బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు, నిస్సహాయులు, బలహీనులు అయిన తల్లిదండ్రులకి మాయమాటలు చెప్పి వారిని తీసుకుని వెళ్ళి తెలియని స్థలంలో వదిలేసి వచ్చి మా వాళ్ళు కనిపించటం లేదు అని అంటూ తూతూ మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు ఇచ్చి చేతులు దులిపేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాల్ని చేసింది. కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులనిస్తున్నాయి. అలాంటి చట్టాల్లో ఒకటి, ఆస్తిని పిల్లలకి గిఫ్ట్గా డీడ్గా ఇచ్చేసిన తర్వాత ఆ పిల్లలు తల్లిదండ్రులు బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటుని కల్పిస్తుంది. అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు. అథవా తెలిసిన కన్నబిడ్డలకు వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంతమాత్రమూ ఇష్టపడటం లేదు, సాహసించటం లేదు కూడా. అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్ళలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడటమే మహత్ కార్యాన్ని శంకరం గారు తమ భుజ స్కంధాలపైన ఎత్తుకున్నారు. ఈ పోరాటంలో ఆయనకి తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు కూడా అండగా నిలబడుతున్నారు. గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్ లాంటి ప్రదేశాలలో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరం గారు చట్టరీత్యా న్యాయం జరిపించారు. నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానియకుండానే తన మృదువైన మాటలతో కొండకచో చిన్న బెదిరింపుతోనో పరిష్కరించారు ఆయన. ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి 100 ఏళ్లు ఆయుర్దాన్ని ప్రసాదించాలి అని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే. అదండి సంగతి. తనకే సంబంధము లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి? శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అని అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకు కలగదు, కలగకూడదు కూడా.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.